హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈ గీతల ముగ్గును చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది అందరికీ ధనుర్మాసం స్టార్ట్ అయిపోయిందనేసి. డిసెంబర్ పదహారు తారీఖు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉంటుందన్నమాట. ఈ మాసంలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో గోదాదేవిని స్తుతించిన తిరుప్పావై పారాయణం, ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టి లక్ష్మీదేవిని పూజించడం వంటి సాంప్రదాయాలు ఉంటాయన్నమాట. వైష్ణవ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇది భక్తితో పాటు శారీరక వ్యాయామం కూడా. అయితే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చాంద్రమానంగా లెక్కిస్తారు. సూర్యుడు ఒక్కో రాశిని దాటడాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారన్నమాట. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన సమయం ధను సంక్రమణం కాగా, ధనుసులో సూర్యుడు ఉండే కాలం ధనుర్మాసమని అంటారన్నమాట. మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక రోజుగా అంటారు. గోదాదేవి కథ ఈ మాసమునకు సంబంధించినదిగా ఉంటుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడాన్ని పండగ నిలబెట్టడం అని కూడా అంటారన్నమాట. ఈ నెల రోజులు ఇంటి ముందు పండగ హడావుడి గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా ముగ్గును వేయడం అవుతుంది. అయితే ఈ ధనుర్మాసం సౌరమానానికి సంబంధించినది, కానీ మనం చాంద్రమానం ప్రకారము అనుసరిస్తాం కనుక దీనికి గుర్తుగా ఈ ముగ్గు మధ్యలో చంద్రుని గుర్తుగా రౌండ్గా వేయడం ఉంటుందన్నమాట. నేను ధనుర్మాసం స్టార్ట్ అయిన రోజు నుండి సంక్రాంతి వరకు అయితే ఇలాగా గీతల ముగ్గులు వేయడం ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరం ఇలాగే వేస్తాను. నెల రోజుల పాటు క్రమం తప్పకుండా ఇలాగే గీతల ముగ్గులు వేస్తానన్నమాట. ఫస్ట్ రోజు కనుక కలశాల ముగ్గుతో స్టార్ట్ చేశాను.